మండలం కొలకలూరు గ్రామంలో రాజ్యలక్ష్మి సమేత చెన్నకేశవ స్వామి వారి కళ్యాణ మండప ప్రాంగణంలో బుధవారం ప్రవాస ఆంధ్రుల సహకారంతో విప్ర సేవా కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. తెనాలి మండలం కొలకలూరు గ్రామంలో రాజ్యలక్ష్మి సమేత చెన్నకేశవ స్వామి వారి కళ్యాణ మండప ప్రాంగణంలో బుధవారం ప్రవాస ఆంధ్రుల సహకారంతో విప్రసేవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. వివరాల్లోకి వెళితే నెల్లూరు జిల్లాకు చెందిన ప్రవాస ఆంధ్రులు చిట్టమూరు రుక్మిణమ్మ, రామిరెడ్డి మధుకిరణ్ రెడ్డిల ఆర్థిక సహాయ సహకారంతో నిర్వహించిన కార్యక్రమానికి సీతారామ ధార్మిక సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు దేవి అనంతబాబు అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర అర్చక సమాఖ్య ఆర్గనైజింగ్ సెక్రటరీ తమిరస అనంతాచార్యులు మాట్లాడుతూ పేద బ్రాహ్మణులకు అనేక రకాలుగా సహాయ సహకారాలు అందించి వారి కుటుంబాలకు భరోసాగా నిలుస్తున్న ప్రవాసాంధ్రుల సేవలు అభినందనీయమన్నారు. ధార్మిక సంస్థ ద్వారా ప్రవాస ఆంధ్రులను ప్రోత్సహించి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న అనంతబాబు కృషి శ్లాఘనీయమన్నారు. ఆధ్యాత్మిక ప్రచారకర్త, ప్రముఖ ఆగమ పండితులు దేవి విఖనస ఆచార్య స్వామి మాట్లాడుతూ కొలకలూరు గ్రామంలో విప్రసేవ కార్యక్రమాన్ని నిర్వహించడం విశేషమని అన్నారు. నేటి సమాజంలో లోకహితాన్ని, పురహితాన్ని కోరుకుంటూ భగవత్ సేవలో జీవితాలను వెళ్లబుచ్చుతున్న బ్రాహ్మణ జాతికి సేవలందిస్తున్న ధార్మిక సంస్థ ఆలోచనలు, కృషి పుణ్యప్రదమని అన్నారు. కార్యక్రమంలో ప్రవాస భారతీయులు పండిత దేవి లక్ష్మీ నరసింహాచార్యులు, చెన్నకేశవ స్వామివారి ఆలయ అర్చకులు దేవి సీతారామాచార్యులు, ఆధ్యాత్మిక ప్రవచనకారిణి దేవి లావణ్య, వైఖానస సేవా సంఘం అధ్యక్షులు డాక్టర్ మేడలు శ్రీనివాసమూర్తి, వైఖానస దివ్య సిద్ధాంత వివర్ధని సభ ఉపాధ్యక్షులు డాక్టర్ ఎస్ వేణుగోపాల్, వైఖానస నవరక్ష వాహిని అధ్యక్షులు రత్నాకరం రామ మనోహర్, బ్రాహ్మణ పరిషత్ అధ్యక్షులు రామగోపాల్, వైఖానస సేవా సంఘం ఉపాధ్యక్షులు హరిబాబు, అర్చకులు దేవి శ్రీనివాస వరప్రసాద్, డాక్టర్ దేవి శ్రీనివాస్, డాక్టర్ మురళీకృష్ణ, రఘురామాచార్యులు, దేవి శ్రీమాన్ తదితరులు ప్రసంగించారు. ఈ సందర్భంగా నలభై ఐదు మంది పేద బ్రాహ్మణ కుటుంబాలకు లక్షన్నర రూపాయలు విలువ చేసే నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా చెన్నకేశవ స్వామి వారికి విశేష పూజలు జరిపి వేద పారాయణ నిర్వహించారు.
ముందుగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా అందరికీ, సామాన్య మీ పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ నేను ఒక చిన్న విషయం చెప్తాను. అందుకే విషయం ఏంటంటే, ఒకసారి చదివాను ఈ పుస్తకంలోని చీమకి వేసిన పంచదార, అలాగే గోవులకి ఇచ్చిన దానం, అంటే దాన అంటే గడ్డి కానీ ఏదైనా అవ్వచ్చు, అలాగే బ్రాహ్మణులకి ఇచ్చిన సహకారం ఎప్పుడు మనం ఏంటంటే మనం రక్షిస్తూ మనం ఎప్పుడు కాపాడుకుంటుంది. అటువంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు మీకు ఆ వెంకటేశ్వర స్వామి వారు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలు ఇచ్చి కాపాడాలని కోరుకుంటున్నాం.
ఆ మనం చేసేటువంటి దాన్ని మన చేత చేయించేది కూడా పరమాత్మే, ఆ పొందేవాడు కూడా పరమాత్మే. అటువంటి పరమాత్మ మనకు అందించినటువంటిది నారాయణుడి యొక్క సన్నిధానం ఇది. నారా అంటేనే నీరు అర్థం వస్తుంది. ఆ నీరు నీరు లేకపోతే, జలం అనేది లేకపోతే ఏ పదార్థం కూడా మనకు అందదు. అటువంటి అన్ని పదార్థాలు కూడా మనం ఈ వస్త్రం ధరించామంటే వచ్చేటువంటి ఆ నూలు కూడా నీరు లేకపోతే ఆ నూలు అందించేటువంటి మొక్క బతకదు. మనం కూడా నీరు లేకపోతే మనం బతకలేం. అటువంటి ఆ పరమాత్మ అందించినటువంటి పదార్థాలతో కూడినటువంటి ఆ స్వయం పాకం అనేది ఏదైతే ఉన్నదో దాన్ని రోజున లోకహితాన్ని కాంక్షించి మనం ప్రతిరోజు కూడా పరమాత్మ దగ్గర సేవలు చేస్తూ, అట్లాగే పురము యొక్క హితాన్ని కాంక్షించి సేవలు అందించే పురోహితులు, అర్చకులు అందరికీ కూడా ఈ రోజున ఈ యొక్క విప్ర పూజా కార్యక్రమంగా ఒకటి ఏర్పాటు చేసి శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ద్వారా మా చిరంజీవి అనంతు చేసేటువంటి కార్యక్రమానికి ప్రథమంగా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
భోగము దానము ఎరుగని హీనుని ధనము గత తృతీయమే బొసగున్ అంటాడు సూత్రకారుడు. మనకున్న ధనాన్ని దారిద్ర్యాన్ని అనుభవించకుండా హాయిగా సుఖంగా జీవనయాత్ర చేయాలి. అంతేకాదు, మనకున్న దానిలో లేదనకుండా దాన ధర్మాలు చేయాలి. తాను అనుభవించకుండా దాన ధర్మాలు చేయకుండా ఉన్నటువంటి ఆ ధనం ఉన్నదే చివరికి ఏమవుతుందో, దొంగల పాలు రాజుల పాలు ఏదో అయిపోతుంది, దేనికి పనికి రాకుండా పోతుంది.